అందరికి నమస్కారం, నేను మీ రమేష్. ఈ వీడియోలో మనం telangana లో, ఒరిస్సాలో, ఒడిషా భారతీయ జనతా పార్టీ ఒక గొప్ప శక్తిగా వచ్చే అసెంబ్లీ ఎలక్షన్ టైంకి ఎలా అవతరించబోతుంది అన్నది ఒకసారి మాట్లాడుకుందాం. ముందుగా telangana గురించి మాట్లాడుకుందాం. ఎంతైనా మన తెలుగు ప్రజల గురించి మనం మాట్లాడుకోవాలి కాబట్టి. మీరంతా పార్లమెంట్ ఎలక్షన్స్ పోలింగ్ చూశారు. రిజల్ట్ కోసం జూన్ 4వ తేదీ వరకు వెయిట్ చేస్తున్నారు. అయితే ఎగ్జిట్ పోల్స్ ఇవన్నీ వస్తుంటే అందరూ అన్నీ తొందరలో క్లియర్గా కూడా చెప్తూ ఉంటారు, రిజల్ట్ కూడా వచ్చేస్తుంది కాబట్టి. కానీ ఒకటైతే ఖచ్చితంగా అందరికీ బాగా అర్థమైంది ఏంటంటే, telangana లో ఉన్న 17 ఎంపీ సీట్లలో సగం కంటే ఎక్కువ సీట్లలో లేదా సగం సీట్లోనైనా భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంది. దీన్నైతే ఎవరు కాదనరు. రిజల్ట్ వచ్చాక కూడా ఇంకా ఎక్కువ కూడా రావచ్చు, మనం మళ్ళీ మాట్లాడుకుందాం దాని గురించి. అలాగే ఒడిస్సాలో 21 సీట్లు ఉన్నాయి, అందులో ఎన్ని వస్తాయని మనం మాట్లాడదాం. ముందు telangana గురించి మాట్లాడితే సగం కంటే ఎక్కువ సీట్లు వస్తాయనేది అందరూ ఒప్పుకునే విషయం. ఎందుకని ఇప్పుడు మనం ప్రధానంగా చూస్తే 3 పార్టీలు ఉన్నాయి, భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్, బీఆర్ఎస్. ఇప్పుడు ముఖ్యంగా బీఆర్ఎస్ గురించి మనం మాట్లాడుకుందాం. telangana రాష్ట్ర సమితి, దాన్ని ఆ తర్వాత ఎందుకు పేరు మార్చారో ఏంటో వాళ్ళ ఇష్టం, మనం వదిలేద్దాం. telangana రాష్ట్ర సమితి యొక్క ముఖ్య ఉద్దేశం telangana రాష్ట్రం సాధించడం. ఎవరు సాధించారు, ఎలా సాధించారు అన్నది అందరికీ తెలుసు. మొత్తం మీద telangana రాష్ట్రం అయితే ఏర్పాటైపోయింది. ఏర్పాటై చాలా సంవత్సరాలు కూడా అయిపోయింది. దానికోసం కేసీఆర్ గారు పోరాడారు అని ప్రజలు అనుకున్నారు. ఆయనకు ఒక 10 సంవత్సరాలు పట్టం కూడా కట్టారు. సో ఇప్పుడు జనరల్గా మనం ఒక న్యూట్రల్గా రాజకీయ పార్టీలతో సంబంధం లేని ఒక వ్యక్తిగా ఇంకా పార్టీతో పని ఉంది అన్న ఒక క్వశ్చన్ మనం ఖచ్చితంగా అడుక్కోవచ్చు. ఎందుకంటే మీకు పార్టీ ఎప్పుడైనా పార్టీకి ఒక సిద్ధాంతం, ఒక ముఖ్యమైన ఉద్దేశం ఖచ్చితంగా కావాలి. మీకు భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీకి ఈ ప్రశ్న ఎవరు వేయరు. ఎందుకంటే అవి మన దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఉన్న పార్టీలు, వాళ్ళ వాళ్ళ సిద్ధాంతాలు వాళ్ళకు ఉన్నాయి. ఆ సిద్ధాంతాలు బట్టి ఆ పార్టీలు నడుస్తున్నాయి. దానికి అనుగుణంగా అందులో పార్టీలు వ్యక్తులు జాయిన్ అవుతున్నారు, దాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఇప్పుడు telangana రాష్ట్ర సమితి అన్నది ఫామ్ అయింది telangana కోసం. అప్పట్లోనే ఆయన చెప్పేవారు, సోనియమ్మ మీరు telangana ఏర్పాటు చేస్తే నేను నా పార్టీని మీ పార్టీలో కలిపేస్తాను లాంటి డైలాగులు నోటికి వస్తే అవి చెప్పేవారు. ఆ డైలాగులే ఇప్పుడు ఒక రకంగా చూస్తే అదే నిజమని ఈజీగా చూసుకోవచ్చు. ఎందుకంటే ఏ రకంగా చూసినా ఒక ఎజెండా పరంగా కానీ ఒక భావజాలం పరంగా కానీ ఆ పార్టీ అవసరం లేదు. ఇప్పుడు మహా అయితే ఆయన అధినాయకుడి భాషలో చెప్పాలంటే ఏ అవులగల్లో వాళ్ళకి ఓటు వేయాలి చెప్తే మిగిలిన వాళ్ళు వేయాల్సిన అవసరం పెద్దగా లేదు ఆ పార్టీకి. ఎందుకని వేయాలి? వాళ్ళ అమ్మాయి తీహార్ జైల్లో ఉన్నారు కాబట్టి బయటికి తీసుకురావడానికి వేయాలా? కారణం అంటే ఏదో ఒకటి ఉండాలి కదా. లేదా టీఆర్ఎస్ని బీఆర్ఎస్ని మార్చారు కాబట్టి పార్టీకి ఓటేసేస్తారా? ఏ రకంగా చూసినా టీఆర్ఎస్ పార్టీకి మనుగడ కనిపించట్లేదు. దానికోసం ఆయన ఎంచుకుంటున్న ఇప్పుడు ఇంకొక అస్త్రం గతంలో వాడిందే హేట్. అంటే ఇప్పుడు కీరవాణి గారికి పాట చేయండి సార్ అని ఇస్తే కీరవాణి ఆంధ్రుడా, కీరవాణి తెలుగుడా, ఇంకా అది వినడానికి ప్రజలు సిద్ధంగా లేరు. రాష్ట్రం సాధించే టైంలో దాన్ని ఒక పెద్ద టాపిక్ కింద అయి ఉండొచ్చు తప్పితే ఇప్పుడు దాన్ని కొండ గొర్రెలు తప్పించి మనుషులు అన్న వాళ్ళు ఎవరు పట్టించుకుంటారనేది నేనైతే అనుకోవట్లేదు. అంటే ఇప్పుడు మిగిలింది రెండు ప్రధాన పార్టీలు, భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ. ఈ రెండు పార్టీలు వచ్చే అసెంబ్లీ ఎలక్షన్లో ఖచ్చితంగా అంటే ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి అన్న దాని మీద ఖచ్చితంగా హోరాహోరీ పోరు అన్నింటి మధ్య జరిగే ఛాన్స్ ఉంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి చాలా వరకు ఇప్పుడు ఎంపీ సీట్లతో ఒక రకమైన కాన్ఫిడెన్స్ వస్తుంది, ప్రజల్లో కూడా ఒక రకమైన నమ్మకం వస్తుంది. ఎందుకంటే మీరు అర్బన్ ఏరియాల్లో మీరు చాలా వరకు జనాల ముందు మైక్ పెడితే వాళ్ళు చెప్పేది ఏంటంటే మోడీ గారిని ప్రధాని అంటారు, రాహుల్ గాంధీని ఏమనాలో కూడా అందులో చాలామందికి తెలియదు. రూరల్లో కాంగ్రెస్ పార్టీకి ఎలాగ పట్టుంటుంది, ఆ నాయకులు ఇది చేస్తారు. ఇంకా మూడో పార్టీ తాలూకు అవసరం ప్రజలకు కనిపించేటట్టు నాకైతే అనిపించట్లేదు. ఇది తెలంగాణలో నాకు అనిపించిన, అంటే ఒక సాధారణమైన మనిషికి అనిపించిన ఒక అండర్స్టాండింగ్. ఇక ఒరిస్సా వైపు వెళ్దాం కాసేపు. ఒరిస్సాలో మీరు చూస్తే అందరికీ తెలిసిన విషయమే, నవీన్ పట్నాయక్ గారు 20 ఏళ్ళుగా ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ రాష్ట్రాన్ని, అక్కడున్న ప్రజల్ని తను ఎంత జాగ్రత్తగా చూసుకొని రాష్ట్ర పరిస్థితి ఏ సిచ్యువేషన్ అంటే మొదట్లో కనీసం తినడానికి తిండి కూడా సరిగా లేని ఒక రాష్ట్రం, నిరుపేద పేదరికం రాష్ట్రం నుంచి ఈరోజు ఒక సాధారణమైన స్థాయికి ఆ రాష్ట్రాన్ని తీసుకురావడానికి ఆయనకి 20 ఏళ్ళు పట్టింది.
ఆయన ఒక విభిన్నమైన పరిపాలన ద్వారా, అంటే ఐఏఎస్లు వీళ్ళందరికీ మంచి అవకాశాలు ఇచ్చి వాళ్ళకి ఫ్రీగా పనిచేసే ఒక గొప్ప అవకాశాన్ని కల్పించి రాష్ట్రాన్ని ఎలాగైనా ముందుకైతే తీసుకెళ్లారు. మీరు జయప్రకాష్ నారాయణ గారు లాంటి మాటలు వింటే లోటు బడ్జెట్లో నడుస్తున్న రాష్ట్రం ఒరిస్సా. పక్కనే ఉన్నారు తెలుగు వాళ్ళు, ఆంధ్ర, తెలంగాణ. ఇక్కడ మిగులు బడ్జెట్, సారీ లోటు బడ్జెట్ కాదు, మిగులు బడ్జెట్ లాంటి కాన్సెప్ట్లు ఉండవు. అప్పులే అప్పులు, అప్పులే అప్పులు. సరే, ప్రస్తుతం ఈ టాపిక్ గురించి మాట్లాడలేదు కాబట్టి మనం ఒరిస్సా రాష్ట్రం గురించి మాట్లాడుకుందాం. అయితే ఒరిస్సాలో నవీన్ పట్నాయక్ గారి పార్టీ పేరు బీజేడి, బిజు జనతాదళ్, బీజేపీ. ప్రజలు ఈసారి వాళ్ళకి 21 ఎంపీ సీట్లు ఉన్నాయి. ఈ 21 ఎంపీ సీట్లలో 2019లో బీజేపీకి 6, 7 వచ్చాయి నాకు తెలిసి. బిజు జనతాదళ్కి మిగతా వచ్చాయి. కాంగ్రెస్ అన్న పార్టీది పెద్దగా పని లేదు, కానీ అక్కడ కొరాపూట్లో ఎక్కడో ఒక సీట్ వస్తుంది, పక్కన పెట్టేద్దాం. ఈసారి ప్రిడిక్షన్లో బీజేపీకి డబుల్, అంటే వాళ్ళకు వచ్చిన 7 14, 15 అయ్యే ఛాన్స్ కనిపిస్తుంది. ఎందుకని? ప్రజలు ఏ రకంగా చూస్తున్నారంటే మోడీ మా ప్రధాని, నవీన్ పట్నాయక్ మా ముఖ్యమంత్రి అన్నది ఒక 50% మంది ప్రజల్లో బాగా ఫిక్స్ అయిపోయింది. ఎందుకంటే వాళ్ళకి వచ్చే సంక్షేమం పరంగా కానీ ఏ రకంగా చూసినా వాళ్ళకి ఈ రకమైన ఒక మైండ్ సెట్ చాలా ఎక్కువగా కనిపిస్తుంది. 20 ఏళ్ళు ప్రభుత్వం ఉండడం కూడా ఒక కారణం ఉంటుంది. ఎందుకంటే ఎంతో కొంత నవీన్ పట్నాయక్ గారి మీద వ్యతిరేకత లేకపోయినా ఎమ్మెల్యేల మీద, ఎంపీల మీద ఖచ్చితంగా వ్యతిరేకత ఉంటుంది, వీళ్ళు ఏం చేస్తున్నారని. ఆ రకంగా చూసుకున్నా ఖచ్చితంగా బీజేపీకి డబుల్ ఎంపీ సీట్లు వచ్చేటట్టుగా వాళ్ళ బీజేడీ సర్వేలో కూడా తేలింది అని మాట్లాడుకోవడం ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం. అయితే ఇది ఇంతటితో ఆగిపోదు. ఇది తెలంగాణలో ఎలా అయితే కనిపిస్తుందో అదే నెక్స్ట్ అసెంబ్లీకి వచ్చేసరికి నవీన్ పట్నాయక్ గారు ఉన్న వ్యతిరేకతని, తన ఎమ్మెల్యేలు వాళ్ళ వ్యతిరేకతని కానీ కంట్రోల్ చేయలేకపోతే, లేదా భారతీయ జనతా పార్టీ వాళ్ళ స్టార్ క్యాంపెయినర్ అన్నామలై లాంటి వాళ్ళని ఎవరినైనా తీసుకొచ్చి ఒరిస్సాలో వదిలితే ఈసారి నవీన్ పట్నాయక్ గారికి కష్టం తప్పదు. ఎందుకంటే అసెంబ్లీ ఎలక్షన్లో ఈసారి గట్టెక్కిపోవచ్చు. అంటే ఒక కొన్ని సర్వేల్లో ఒక 100 సీట్లు వస్తాయని, కొన్ని సర్వేలు 70-80 సీట్లు వస్తాయి, అంటే చెరు సగం కాకపోయినా సగం కన్నా కొంచెం ఎక్కువ బీజేడీకి వస్తుందని, ఇలా రకరకాల ప్రిడిక్షన్లు ఉన్నా తప్పితే 5 సంవత్సరాల తర్వాత భారతీయ జనతా పార్టీ తెలంగాణలోలా ఇక్కడ కూడా తన అడుగు వేయడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. కాకపోతే భారతీయ జనతా పార్టీలో కూడా రాబోయే 5 సంవత్సరాల్లో చాలా మార్పులు వస్తాయి. ఎందుకంటే మోడీ గారు కూడా యంగ్ కుర్రవాడేం కాదు. సో పెరుగుతున్న వయసు, మారుతున్న కాలాలు, ఇలాంటి చాలా రకరకాల ఫ్యాక్టర్స్ వచ్చే 5 సంవత్సరాల్లో ఖచ్చితంగా కనిపిస్తాయి. వాటిని బీజేపీ ఎలా ఎదుర్కొంటుంది అన్నది చూడాలి. తప్పితే ఈ 2 రాష్ట్రాల్లో వచ్చే అసెంబ్లీ కల్లా బీజేపీ ఒక మహాశక్తిగా ఎదగబోతుంది అనడానికి ఎలాంటి డౌట్లు లేవు. మీరు నా అభిప్రాయాలతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.